అందరికీ నమస్కారం. తెలుగు సాహిత్యంలో ప్రాచీన పద్య సంపద చాలా ఉంది. అది నేటి తరానికి అందించటం అనేది మన పెద్ద తరం వాళ్ళ బాధ్యతగా నేను భావిస్తున్నాను. ఇందులో పద్య రత్నాలు అని ఆ ప్రాచీన కవుల పద్యాలలో మేలైన పద్యాలు, బాగా మరి ప్రచారంలో ఉన్న పద్యాలు, వాటిని పద్యరత్నాల పేరుతో అందిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు పద్య పఠనాన్ని అందిస్తున్నారు. వారికి స్వాగతం.
నమస్తే. కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవులనే పులుసుచుండన్ మదోద్ధరుడై మదోద్ధురుడై ద్రౌపది నిట్లు చేసిన ఖలుం దుశ్శాసనం లోకభీకర లీలన్ వధించి తద్విపుల వక్షశైల రక్తౌఘ నిర్ఝర ముర్మీపతి సుచుండ అని నా స్వాదింతును ప్రాకృతి. ఇది మహాభారతంలోని సభాపర్వంలో ద్వితీయాశ్వాసం నుంచి చెప్పబడిన ఒక పద్యం. సభాపర్వంలో దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాపహరణ చేసే సందర్భంలో ఆ ఘట్టంలో భీముడు కోపంతో దుశ్శాసనుణ్ణి ఇలా లోకభీకరలీల వధిస్తాను అని చెప్పి ఆయన ఒక భీషణమైన ప్రతిజ్ఞ చేశాడు. అదిగో ఆ పద్యం ఇది. నిండు సభ, సభాంతరంలో పెద్దలందరూ ఉన్నారు, కురువృద్ధులు గురువృద్ధులు అందరూ కూడా ఉన్నారు. ఆ సందర్భంలో దుశ్శాసనుడు చేసినటువంటి దుశ్చర్య ఇది. దానిని ఎవరు నిలువరించలేకపోయారు.
ఆ సందర్భంలో భీముడు ఇదిగో ఇలాంటి ఒక అద్భుతమైన పద్యం చెప్పారు. ఈ పద్యాన్ని మనం ఇప్పుడు చెప్పుకునే ఉద్దేశం ఏమిటంటే, ఇదే పద్యాన్ని మూల భారతంలో పద్యాన్నే అనేక సందర్భాల్లో, ముఖ్యంగా సినిమాలు, నాటకాలు ఇదే పద్యాన్ని వాడుకున్నారు. అంటే దీనికి దీటైన పద్యాన్ని వాళ్ళు రాయలేకపోయారు అనుకోవాలో, లేకపోతే ఇది చాలా బాగుంది అనుకున్నారో తెలియదు, కానీ ఇదే పద్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా సినిమాల్లో కూడా వాడుకున్నారు. మాధవ పెద్ది వారి గళంలో చాలా అద్భుతంగా వినిపించినటువంటి పద్యాలు. అందువల్ల ఈ పద్యం చాలా ప్రశస్తి పొందింది, చాలా ప్రసిద్ధమైంది, ప్రచారంలోనూ ఉంది. ఈ పద్యాన్ని ఒకసారి చూద్దాం. కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవులనేకుల్ సూచుచుండన్ మదోద్ధురుడై ద్రౌపదిని ఇట్లు చేసిన ఖలున్ శాసనం లోకభీకరలీలన్ వధించి తద్విపుల వక్షశైల రక్తౌఘ నిర్జరము కుర్వీపతి సూచుచుండనని నా స్వాదింతును ప్రాకృతి. దీనికి ఎన్నుకున్నటువంటి ఛందస్సు కూడా మత్తేభం. సాధారణంగా ఛందస్సు ఔచిత్యంతో ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఒక్కొక్క భావాన్ని బట్టి, ఒక్కొక్క రసాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి పద్యాన్ని ఛందస్సులో ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇది కఠిన సమాసభూయిష్టమైంది, కోపంతో రౌద్రంతో ఉన్నటువంటి ఘట్టం కాబట్టి దీనికి మత్తేభాన్ని వాడుకున్నారు ఆయన. పద్యం కూడా గురువృద్ధులు కురువృద్ధ బాంధవులు, కురువృద్ధులు భీష్మాదులు ఆ సభలో ఉన్నారు. గురువృద్ధ బాంధవులు అంటే ద్రోణాదులు, ద్రోణుడు, కృపాచార్యుడు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అనేకులు సూచుచుండన్ మదోద్ధుడై, ఇంతమంది చూస్తున్నప్పుడు కూడా సభలో, నిండు సభలో మదంతో ద్రౌపదిని ఇల్లు చేసిన ఖలున్, ద్రౌపది వస్త్రాపహరణం చేస్తున్న సందర్భం అని చెప్పాను కదా, ఆ వస్త్రాలని అపహరిస్తున్న కొలుస్తున్నటువంటి సందర్భంలో అటువంటి ఖలున్ దుశ్శాసనున్, దుశ్శాసనుని గురించి చెప్తున్నాడు ఈ పద్యం. లోకభీకర లీలను వధించి తద్ విపుల వక్షశైల రక్తౌహ నిర్జరము ఉరిపతి చూచుచుండ అని నా ఆస్వాదింతున, అని నా ఆస్వాదింతున, అని అంటే ఇక్కడ యుద్ధం, యుద్ధంలో ఆస్వాదిస్తాను అన్నాడు. వాడి యొక్క వక్షస్థలం నుంచి దాన్ని ఆ పర్వతం లాంటి వక్షస్థలాన్ని చీల్చి చూడండి, తద్ విపుల వక్ష, విపుల వెడదైనటువంటి వక్షశైలము, వక్షస్ అనేటువంటి శైలం, ఆ అందు నుంచి రక్తౌఘ నిర్జరం, అది చీలిస్తే వచ్చేటువంటి రక్తము, అది రక్తౌఘ నిర్జరం. చూడండి ఎలా ఉందో, ఒక జరిలాగా ప్రవాహం, జరి అంటే రక్తౌఘ నిర్జరము ఉర్వీపతిని సూచుచుండ, ఉర్వీపతి సూచుచుండ అని నా ఆస్వాదింతున్. పైగా దాన్ని ప్రోలుతానన్నాడు, తాగుతానంటున్నాడు. ఆస్వాదింతున్ ఉగ్రాకృతిన్, వాడి వక్షస్థలాన్ని చీల్చి ఆ వచ్చేటువంటి ఆ రక్తాన్ని తాగుతాను అంటున్నాడు. ఎక్కడయ్యా ఇదంతా అంటే అని నా ఆస్వాదింతున్నా అని అంటే యుద్ధంలో. దుశ్శాసనుడికి అలాంటి భే దుశ్శాసనుడి పైన అలాంటి భీకరమైనటువంటి ఒక ప్రతిజ్ఞ చేశాడు. దాన్ని ఆపలేడు, ఎందుకంటే అన్నకి అన్న యొక్క ఆజ్ఞకు బద్ధుడు, పైగా అక్కడ స్వతంత్రుడు కాలేకపోయారు. ఏం చేశాడు ఆయన? తనను తాను ఒడ్డుకుని సోదరులందరినీ జూదంలో పెట్టాడు. అందుచేత అక్కడ స్వతంత్రంగా మాట్లాడే అవకాశం లేకపోయింది. సరే, ఇది ఎలా ఉంది? వాటి దృష్టికోణంతో ఆలోచిస్తే ఇదేదో కొంత వింతగాను విచిత్రంగాను అనిపించవచ్చు. ఎందుకంటే ఆయన ఆయన ఒడ్డుకోవడం ఏంటి, ఆ తర్వాత తమ్ముళ్ళను ఒడ్డటం ఏంటి, ఇది ఈ పందెంలో జూదంలో పడటం అనేది అది హేతుబద్ధంగా అనిపించింది వాడు. కానీ ఆనాటి సంప్రదాయము మరి దాదాపు వెయ్యేళ్ల పైన అయినటువంటి భారతం, అంతకుముందు ఎన్నేళ్ల క్రితం జరిగిందో, నన్నయ్య చెప్పిందే వెయ్యేళ్ల క్రితం జరిగిందే, ఓ ఐదు వేల సంవత్సరాల క్రితం. కాబట్టి అప్పుడున్నటువంటి నియమాలు ఎలా ఉన్నాయో, అందుచేత ఆయన తనను ఒడ్డి తన తనకు సంబంధించిన అన్ని తన ఆస్తులుగానే భావించాడు. సోదరులను కానీ భార్యను కానీ అన్ని ఆస్తుల్లాగానే భావించాడు. అందువల్లే ఆయన సోదరులను తను ఒడ్డి తను ఓడిపోయి, దాని తర్వాత సోదరుల్ని ఒడ్డి వాళ్ళని ఓడిపోయి, తర్వాత భార్యను ఓడిపోయి, ఈ రకంగా ఆయన చేయగలిగాడు. దీనికి కారణం బహుశా ఐదు వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి సమాజం, దాని స్థితి పరిస్థితి మనకు అర్థం కాదు. ఇది సమాజంలో ఒక చెడు పోకడ పోతుందనే ఉద్దేశంతో ఇది కనుక జనంలోకి వెళ్తే సమాజం ఏమైపోతుందో అనేటువంటి దృష్టికోణంతో బహుశా కృష్ణుడు కూడా దాన్ని అడ్డుకున్నాడు. ఎందుకంటే అది రాజాస్థానంలో జరిగింది అంటే, అక్కడ మరి రాజసభలో జరిగింది అంటే అది సర్వామోదం అయిపోతుంది. సర్వామోదం అయిపోయినప్పుడు సమాజంలో ఒక రక్షణ ఉండదు. అందుచేత దాన్ని నిలువరించడం కోసమే కృష్ణుడు అక్కడ అడ్డుకున్నాడు అనిపిస్తుంది. అంటే ధర్మరక్షణ, అది కూడా ఒక ధర్మరక్షణలో భాగంగా చేసిన పనిగా మనకి అర్థం చేసుకోవచ్చు.
ప్రాచీన పద్య సంపద శీర్షికలో మనకు పద్యరత్నాన్ని అందించిన శ్రీ రత్నశర్మ గారికి ధన్యవాదాలు.